Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో మనకు నవంబర్లో మెగా డిఎస్సిని కండక్ట్ చేయడానికి రంగం సిద్ధమైనట్లుగా ప్రభుత్వం నుంచి సమాచారం అయితే వస్తూ ఉంది. అక్టోబర్లో మనకు టెట్ 3ని కూడా కండక్ట్ చేయబోతున్నారంట. సో ఏలూరు జిల్లాకు సంబంధించి ఒక సమాచారం పరిశీలించినట్లయితే, సో ఇక్కడ మనకు జిల్లాలో ఉన్న పోస్టుల గురించి ఇచ్చారు. అంతేకాకుండా డిఎస్సికి సంబంధించి కూడా అప్డేట్ అనేది ఇచ్చారు. కాబట్టి ఒకసారిగా మనం పరిశీలిద్దాం. జిల్లాలో మనకు 560 ఉపాధ్యాయ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఆగస్టు 2న మనకు కేబినెట్ భేటీలో ఆమోదించే అవకాశం అయితే ఉంది. 772 ఎస్జిటి పోస్టులు గల్లంతో బీఎడ్ అభ్యర్థులు అదనపు ప్రయత్నం లేనట్టే సమాచారం ఉంది. కొత్తగా 216 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, 103 పీఈటీ డ్యాన్స్ టీచర్ పోస్టులు అయితే ఉన్నాయి. అక్టోబర్లో మనకు tet3 నిర్వహణ అనేది ఉంటున్నట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులను ఊరిస్తున్న డిఎస్సి రిక్రూట్మెంట్ కదలిక వచ్చింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఉపాధ్యాయ ఖాళీల భర్తీతో వివిధ శాఖల్లో రిక్రూట్మెంట్కు ఆర్థిక శాఖ ఆమోదం లభించినట్లు సంకేతాలు అయితే వెలువడ్డాయి. ఆగస్టు 2వ తేదీన జరగనున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో డిఎస్సికి ఆమోదం లభించే అవకాశం ఉంది. జిల్లాకు సంబంధించి ఉపాధ్యాయ నియామకాలకు నిర్వహించే డిఎస్సిలో మొత్తంగా మనకు 560 పోస్టులు నోటిఫై చేశారు. ఫ్రెండ్స్, ఇది మనకు ఏలూరుకు సంబంధించిన అప్డేట్ అనమాట. ఓకేనా? సో ఈ పోస్టుల గురించి కూడా ఏలూరుకు సంబంధించినవే. అయితే మనకు డిఎస్సి సంబంధించి కూడా అప్డేట్ ఉంది కాబట్టి మొత్తంగా చదివి వినిపిస్తున్నాను మీకు. అంతేకాకుండా మనకు వీటిలో 428 పోస్టులు మైదానం ప్లేన్ ఏరియాల ప్రాంతంలో మనకు 132 పోస్టులు ఏజెన్సీ ఏరియాలో భర్తీ చేయనున్నారు. తుది నోటిఫికేషన్లో ఆయా కేటగిరీలో పోస్టుల సంఖ్యలో స్వల్ప మార్పులు ఉండే అవకాశం ఉంది. డిఎస్సి పరీక్షను ఏపీపీఎస్సీ ద్వారా కండక్ట్ చేస్తారని సమాచారం. సో డిఎస్సిని కూడా ఏపీపీఎస్సీ ద్వారా కండక్ట్ చేయొచ్చు అని అంటున్నారు. కేటగిరీల వారీగా ప్రస్తుతం ఉన్న ఖాళీలు రిక్రూట్మెంట్ల ద్వారా మనకు వీటిలో 428 పోస్టులు మైదాన ప్రాంతంలోనూ 132 పోస్టులు ఏజెన్సీ ఏరియాలో భర్తీ చేయనున్నారు. తుది నోటిఫికేషన్లో ఆయా కేటగిరీల పోస్టుల సంఖ్యలో స్వల్ప మార్పులు ఉండే అవకాశం లేకపోలేదు. డిఎస్సి పరీక్షను ఏపీపీఎస్సీ ద్వారా కండక్ట్ చేస్తారన్న సమాచారం. కేటగిరీల వారీగా ప్రస్తుతం ఉన్న ఖాళీలు, రిటైర్మెంట్ల ద్వారా ఏర్పడే ఖాళీల వివరాలను సవరించి ఇటీవల జిల్లా విద్యాశాఖ ప్రభుత్వానికి పంపింది. ఈ ఏడాది అక్టోబర్ నెలాఖరు వరకు రిటైర్మెంట్ల ద్వారా ఏర్పడే ఖాళీలను కలిసి మనకు భర్తీ చేయనున్నారు. సో అందుతున్న సమాచారం ప్రకారం బీఎడ్ అభ్యర్థులకు ఎస్జిటి పోస్టులను ఎన్సిటిఈ కూడా మనకు అనుమతించడంతో ఆ మేరకు టెట్ 3ని నిర్వహించున్నారు. ఈ దఫా నిర్వహించే పరీక్షను టెట్ కమ్ టీఆర్టీగా నిర్వహించబోరని తెలిసింది. సో అంటే మనకు టెట్ 3ని కండక్ట్ చేస్తారంటే టెట్ కమ్ టీఆర్టీ అనేది ఉండబోదు అని చెప్పి ఇచ్చారు. సో టెట్ 3ని నిర్వహించేలోగా డిఎస్సి రిక్రూట్మెంట్కు ఆర్థిక శాఖ నుంచి అనుమతి పొందనున్నారు. అక్టోబర్ మొదటి వారంలో టెట్ 3 పరీక్ష నిర్వహించి చివరి వారంలో ఫలితాలను వెల్లడిస్తారు. కేంద్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మనకు నిర్వహించనున్న సెంట్రల్ టెట్ను డిఎస్సి 2018 రిక్రూట్మెంట్కు పరిగణనలోకి తీసుకుంటారన్న సమాచారం. ఒకవేళ మీరు మన ఏపీ వారు కండక్ట్ చేసే టెట్లో క్వాలిఫై కాకపోయినా మనకు సీటెట్ అనేది ఉంది. సో మనకు ఈ ఇయర్లోనే సీటెట్ అనేది ఉంది కాబట్టి మనం సీటెట్ ఎగ్జామ్ రాసిన తర్వాత ఆ దాంట్లో కూడా క్వాలిఫై అయ్యామనుకోండి, అప్పుడు మనకు ఈ డిఎస్సికి ఎలిజిబుల్ అనేది చేస్తున్నారంట. సో అభ్యర్థులందరూ సీటెట్ కూడా బాగా ప్రిపరేషన్ అయితే అవ్వండి. ఆల్రెడీ మనకు సిలబస్ సంబంధించి ఆల్రెడీ సీటెట్ సిలబస్ అనేది అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంది కాబట్టి సో అదైనా సరే మీకు ఉపయోగపడుతుంది. సో మనకు ఈ 2 టైమ్స్ ఏదైతే టెట్ పెట్టారో అందులో మీరు కనుక క్వాలిఫై కాకపోయినట్లయితే, సో ఈ సీటెట్లో కనుక క్వాలిఫై అయినట్లయితే మీకు ఈ యొక్క డిఎస్సికి అవకాశం అనేది ఉందని చెప్పి మనకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఈ విధంగా మనకు సమాచారం అయితే ఉండడం జరిగింది. సో ఏలూరు ప్రాంతానికి చెందిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వారికి సంబంధించిన ఖాళీల వివరాలు అయితే మనకు ఇక్కడ ఉండడం అయితే జరిగింది. సో ఒకసారి వాటిని పరిశీలించండి. సో డిఎస్సి మాత్రం మనకు నవంబర్ ఆ టైంలో మనకు ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. సో సీటెట్ కూడా మీరు బాగా ప్రిపరేషన్ అయితే అవుతూ ఉండండి. సో ఎవరైతే ఈ యొక్క టెట్లో క్వాలిఫై కాలేకపోయినారో సో వారు సీటెట్ కూడా ప్రిపరేషన్ అయితే మనకు డిఎస్సిలో మనకు అవకాశం అయితే ఉండే అవకాశం ఉంది. సో తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.